Hi bro.
Hi bro.
Pawan Kalyan సినిమాలపై మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు కొన్ని వచ్చి ఆగిపోయాయి కదా, తన పాలిటిక్స్ సైడ్ వెళ్ళారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అన్నిట్లో డిసిషన్ తీసుకున్న దాంతో అయితే నాకైతే సుజిత్ బాగా నచ్చింది. ఎందుకంటే సుజిత్ సాహో మస్తు తీసిండు సినిమా. అది మన తెలుగులోకి నచ్చకపోవచ్చు, కానీ అది మాత్రం నా దృష్టిగా అయితే హాలీవుడ్ కాదు, అసలు ఇండియన్ సినిమాల్లో ఇప్పుడు పత్తాన్ 1000 కోట్లు కొట్టింది బ్రో, జవాన్ 1000 కోట్లు కొట్టింది. నాకు దాన్ని మించినట్లు అనిపించింది సాహో. కాబట్టి ఓజీ కూడా అది ఏమో ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అని నేను అంటే దాని టైటిల్ నాకు తెలియదు కానీ సూపర్ నడుస్తుంది. తర్వాత హరహర వీరమల్లు కూడా ఎగ్జాక్ట్లీ సూపర్ నడుస్తుంది.
హరిహర వీరమల్లు కూడా ఎప్పుడో అన్నిటికంటే స్టార్టింగ్ మొదలుపెట్టారు షూటింగ్, కానీ చాలా డిలే అవుతుంది, దాన్ని ఏమంటారు మీరు?
అవునవును, అంటే దానికి డైరెక్టర్ ఫాల్ట్ అని అంటే ఇప్పుడున్న రాజకీయ పరంగా కూడా కావచ్చు మేబీ
pawan kalyan డేట్లు ఇవ్వట్లేదు.
ఆ విధంగా. ప్లస్ 4 సినిమాలు చేస్తున్నాడు బ్రో, ఒక్కొక్క దానికి ఇప్పుడు మన ప్రభాస్ను చూసి నేర్చుకుంటున్నా అని చెప్పట్లేదు. మన తెలుగు ఇండస్ట్రీలో అయితే pawan kalyan గొప్ప, ఆల్ ఇండియా ప్రభాస్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇక ఇక లేట్ అవుతుంది కానీ ఒకటేసారి వస్తాయి పక్కా.
హరీష్ శంకర్తో కూడా ఒక Cinema ఉస్తాద్ భగత్ సింగ్ వచ్చింది కదా, ఓ ట్రైలర్ వదిలాడు.
అవునవును, గబ్బర్ సింగ్ దానికి ఇప్పుడు ఆయన హరీష్ శంకర్ అంటే మనం మిరపకాయ Cinema కూడా చూడవచ్చు, పెద్ద పెద్ద సినిమాలు తీసిండు మనోడు.
అదే అది హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్తో స్టార్ట్ చేశాడు, తర్వాత ఆపేసి ఇప్పుడు రవితేజతో చేస్తాడు.
అవునవునవును, పక్కా ఇట్టు కొడతాడు.
అది ఏమంటారు? ఇంత డిలే అవడానికి pawan kalyan బాధ్యత తీసుకోవాలా లేకుంటే?
పక్ ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. ప్లస్ అంటే సినిమాలు వదిలేసి కొంచెం రాజకీయంలో పరంగా ఉన్నాడు కదా బ్రో, దాన్ని బట్టి కూడా కొంచెం ఆయనకు డిలే అవుతుంది. లేదంటే మనోడి సినిమాకు ఒక రోజుకి 2 కోట్లు అట్లా తీసుకుంటాడు. అలాంటిది రాజకీయం వైపు వెళ్తుండంటే ప్రజల కోసం వెళ్తుండని చెప్పుకోవచ్చు.
ఓకే, ఆఫ్టర్ ఎలక్షన్ వచ్చి త్వరగా అన్నీ కంప్లీట్ చేస్తారంటారా?
ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాడు, ఖచ్చితంగా విజయం పక్కా జెండా వాతేస్తాడు. రాజకీయంలో కూడా జెండా వాతాడు, Cinema రంగంలో కూడా తోపు తురుము అవుతాడు పక్కా.
ఈ మూడు సినిమాల్లో ఏది బాగుంటుంది అంటారు?
3 సినిమాలు అయితే ఓజీ. ఎందుకంటే మనం సుజిత్ అస్సలు నాకైతే ఆ Cinema మన తెలుగులోకి నచ్చలేదు, కానీ నాకైతే హాలీవుడ్ ముందు Cinema లెక్క అనిపించింది బ్రో.
ఒక మాటలో pawan kalyan గురించి చెప్పమంటే?
మరో ఇప్పుడు రీఎంట్రీ ఇస్తున్న హాలీవుడ్ మన పాన్ ఇండియా హీరో.